Welcome to Yourseducationintelugu.
Hello friends, State Bank of ఇండియాలో two thousand fifty six probationary officer ఉద్యోగాలను భర్తీ చేయడమే జరుగుతుంది. డిగ్రీ కంప్లీట్ అయిన వారు కానీ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. గమనించండి ఫ్రెండ్స్. పోస్ట్ నేమ్ చూసుకున్నట్లయితే ప్రొబేషనరీ ఆఫీసర్లు. Total vacancy చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ ఉద్యోగాలు అయితే భర్తీ చేయడమే జరుగుతుంది. రెగ్యులర్ పోస్టులు వచ్చేసి టూ థౌజండ్, బ్యాక్లాగ్ పోస్టులు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ అనమాట. ఈ పోస్టులకు అప్లై చేయడానికి అభ్యర్థులకు ఉండవలసినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే అభ్యర్థులకు ట్వంటీ వన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు అప్లై చేసినటువంటి అభ్యర్థులందరికీ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రిలిమినరీలో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మెయిన్ ఎగ్జామ్ లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఇంటర్వ్యూ ద్వారా ఈ పోస్టులకి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అప్లయింగ్ మోడ్ చూసుకున్నట్లయితే ఈ పోస్టులకి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేయడానికి అప్లికేషన్ యొక్క లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ క్లోజ్ అవడం అనేది జరుగుతుంది. ఇంకా టైం ఉంది, అప్లై అయితే చేసేసుకోండి. డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్న వాళ్ళైనా, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళైనా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూటిలైజ్ అయితే చేసుకోండి. నవంబర్ డిసెంబర్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నట్లు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. Have a look on that. Starting salary మంచిగా ఉంటుంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది పే చేయడం అనేది జరుగుతుంది పర్ మంత్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
మన ఛానల్లో వచ్చేసి job updates, learning facts, government schemes, education tutorials సంబంధించిన వీడియోస్ని పబ్లిష్ చేయడం ఏదో జరుగుతుంది. మనకి ఇవి యూస్ఫుల్ అవుతాయి. తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.